నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో సేంద్రియ విధానంలో dragon fruit సాగు చేస్తూ లాభాలను గడిస్తున్న నల్గొండ జిల్లాకు చెందిన యువ రైతు తండు సైదులు గౌడ్పై ప్రత్యేక కథనం. తన బిడ్డకు డెంగ్యూ వచ్చింది. చికిత్స నిమిత్తం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. ప్లేట్లెట్స్ పెరగాలంటే dragon fruit తినాలని వైద్యులు సూచించారు. నిజంగా డ్రాగన్ ఫ్రూట్లో అన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయా? ఈ పండుకు ఎందుకు అంత డిమాండ్ ఉంది? మన దగ్గర ఎందుకు దొరకటం లేదు? దొరికినా ఎందుకు అంత ధర పలుకుతోంది అన్న ప్రశ్నలు నల్గొండ జిల్లాకు చెందిన యువరైతు తండు సైదులు మెదడులో మెదిలాయి. దీంతో ఓవైపు రాజకీయాలలో బిజీగా ఉంటూనే మరోవైపు తన బిడ్డ కోసం dragon fruit పండించాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడవుగా dragon fruit సాగు మొదలుపెట్టాడు. ఈ పండులోని పోషకాలను సంపూర్ణంగా పొందాలన్న ఉద్దేశంతో పూర్తి సేంద్రియ విధానాలనే అనుసరించాడు. తన కుటుంబ అవసరం కోసం ప్రారంభించిన ఈ dragon fruit సాగు నేడు రైతుకు లక్షల్లో ఆదాయాన్ని ఆర్జించి పెడుతోంది.
తన కూతురుకు డెంగ్యూ వచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చేరింది. ఈ నేపథ్యంలో dragon fruit యొక్క విలువ తెలిసొచ్చింది. దీంతో రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి ఈ రైతు ఎందుకు dragon fruit సాగు చేస్తున్నాడు, ఎంత పెట్టుబడి పెట్టాడు, ఎంత ఆదాయం వస్తుంది, యువతకు మిగతా రైతులకు ఎంత ఆదర్శంగా ఉన్నాడు, అసలు ఈ మొక్కలు ఎక్కడ లభిస్తున్నాయి, ప్రధానంగా తిప్పర్తి మండల కేంద్ర సమీపంలో ఉన్నటువంటి యువ రైతుగా ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి తండు సైదులు గౌడు చేసినటువంటి ఈ ప్రయత్నం ఎటువంటి లాభాలు తీసుకొస్తుంది, నేల తల్లి కోసం ప్రత్యేక కథనం.
నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలానికి చెందిన తండు సైదులు గౌడ్ ఓ రాజకీయవేత్త. మాజీ జెడ్పీటీసీ అయిన సైదులు ఓవైపు రాజకీయాల్లో క్రియాశీలక పాత్రను పోషిస్తూనే మరోవైపు వ్యవసాయ క్షేత్రంలో ప్రయోగాత్మకంగా పండ్ల సాగు చేస్తున్నాడు. గతంలో తన బిడ్డకు డెంగ్యూ వచ్చింది. చికిత్స నిమిత్తం ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో చేర్పించారు సైదులు. ప్లేట్లెట్స్ పెరగాలంటే dragon fruit తినాలని వైద్యులు సూచించారు. దీంతో ఈ పండులోని పోషకాల స్థాయిలను తెలుసుకుని మార్కెట్లో దీనికున్న డిమాండ్ని గుర్తించి తన క్షేత్రంలోనే తన చేతులతోనే సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు.
అద్దంకి జాతీయ రహదారి పక్కనే తండు సైదులకు దాదాపు యాభై ఎకరాలకు పైగా వ్యవసాయ భూమి ఉంది. వివిధ రకాల పంటలను సాగు చేస్తున్నా రైతుకు అంతంత మాత్రంగానే లాభాలు అందివచ్చేవి. దానికి కారణం రసాయనాల సేద్యమేనని గుర్తించిన ఈ యువ రైతు సేంద్రియ సేద్యంపై దృష్టి సారించారు. ఐదెకరాలు మినహా మిగతా భూమిలో శ్రీగంధం, ఎర్రచందనం, బత్తాయి, మామిడి వంటి పంటలను సేంద్రియ విధానంలోనే పండిస్తున్నాడు. ఈ క్రమంలో మిగిలి ఉన్న ఐదు ఎకరాల్లో ప్రయోగాత్మకంగా విదేశీ పంటైన dragon fruit సాగు మొదలుపెట్టాడు.
నాకు మొదటి నుంచి కూడా వ్యవసాయం అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్టు. మరి నేను ఒక వ్యవసాయమే కాదు, మనం రాజకీయం చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ఒక సర్పంచ్గా, ఒక జడ్పీటీసీగా, ఒక వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా రాజకీయంగా ఉంటూ మరి రాజకీయ సేవ చేసుకుంటూ మరి నేను వ్యవసాయం మీద కూడా నాకు మక్కువ ఎక్కువ కాబట్టి మొదటి నుంచి మా ఫాదర్ దగ్గర నుంచి కూడా నేను ఖచ్చితంగా మరి నేను ఒక సంవత్సరంన్నర క్రితం dragon fruit వేయాలనే ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే, నేను మా పాపకి ప్లేట్లెట్స్ పడిపోయినాయి, సుమారు పదిహేను వేలకు పడిపోయినాయి. నేను యశోద హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు అక్కడ డాక్టర్ ఒక గుత్తా సురేందర్ రెడ్డి అని నాకు రోజు ఒక డ్రాగన్ ఫుడ్ ఒక కివి పెట్టండి అనేది చెప్పారు. మేము నాలుగు రోజులు ఐదు రోజులు ఈ డ్రాగన్ ఫుడ్ కివి పెట్టగానే సుమారు పదిహేను వేలు ఉన్న ప్లేట్లెట్స్ లక్ష ఇరవై వేలకు పెరిగిపోయినాయి. సరే, ఈ dragon fruit మన రాష్ట్రంలో ఎందుకు పండదు, మన జిల్లాలో ఎందుకు పండదు అనేసి నేను సర్వే చేయడం మొదలుపెట్టిన. ఇంతకుముందు రాష్ట్రంలో రెండు మూడు తోటలు ఉండే అక్కడ నేను తిరిగి చూసి నేను ఇక్కడ వేయడం జరిగింది. ఈ మొక్క సుమారు నేను నాటిన వన్ ఇయర్లోనే క్రాప్కి వచ్చేసింది. ఒక ప్లేట్లెట్స్ అనే కాదు, కరోనా వచ్చినా లేదా డెంగ్యూ వచ్చినా లేదా షుగర్ కానీ బీపీ కానీ కొలెస్ట్రాల్ తగ్గాలన్నా ఈ ఫ్రూట్ మా బాడీకి మంచిగా పనిచేస్తుంది. నేను స్టార్టింగ్ మొక్క నాటిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా సేంద్రియ ఎరువులతోటి నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ని పెంచడం జరుగుతుంది. ఎక్కడైనా సరే కెమికల్స్ మానేసి ఆర్గానిక్ తోటి తయారు చేసి మరి పంటని ముందుకు తీసుకెళ్తే రానున్న రోజుల్లో ఇవాళ dragon fruit తినడం అనేది పాయింట్ వన్ పర్సెంట్ కూడా తినడం లేదు. రానున్న రోజుల్లో సుమారు వందకు తొంభై ఎనిమిది మంది తినాల్సిందే. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి సంబంధించిన ఫ్రూటు, పైగా ఆర్గానిక్ తోటి తయారు చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, మంచి ఇది ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యాలు పాడవుతున్నాయి కాబట్టి కెమికల్స్ తోటి ఖచ్చితంగా ఒక డ్రాగనే కాదు, బత్తాయి కానీ, మన మామిడి కానీ, సపోటా కానీ, మరి నిమ్మ కానీ, ప్రతి ఒక్కట సీతాఫలాలు కానీ, ఇంకో రైతులతో రైతులను ప్రోత్సహించి ఆర్గానిక్ సేద్యం చేయించి సుమారు వంద రెండు వందల ఎకరాల్లో ఇక్కడ పెట్టించేసి టోటల్ ఆర్గానిక్ ఫ్రూట్స్, ఆ ఫ్రూట్సే కాకుండా కూరగాయలు కూడా ఆర్గానిక్ కూరగాయలు పెట్టించే కార్యక్రమం నేను ఒక వన్ ఇయర్ లోపు చేస్తాననేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఈరోజు ఈ dragon fruit పెట్టాలంటే స్టార్టింగ్ వన్ ఇయర్లోనే సుమారు నాలుగున్నర నుంచి ఐదు లక్షల రూపాయలు ఒక్క ఎకరానికి ఖర్చు వస్తుంది. నాకు ఐదు ఎకరాలకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు రావడం జరిగింది. మరి రైతుకి ఇది భారం కాబట్టి సన్న చిన్న కారు రైతులకి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి తెలంగాణ అయితేంది, ఆంధ్ర అయితేంది, మరి ఖచ్చితంగా సుమారు మూడున్నర లక్షల రూపాయలు మరి సబ్సిడీ అందించి మరి రైతన్నకు ప్రోత్సాహం అందిస్తే ఇప్పుడున్నటువంటి పంటలలో బత్తాయి కానీ, నిమ్మ కానీ, దానిమ్మ కానీ, మామిడి కానీ, సపోటా కానీ, సీతాఫల కానీ, జామ కానీ అన్ని పంటల కంటే పది రెట్లు ఎక్కువ లాభం వచ్చే పంట dragon fruit.
గుంటూరులోని వివిధ ప్రాంతాల నుంచి నారు మొక్కలను కొనుగోలు చేశాడు సైదులు. ఒక్కో మొక్కను అరవై రూపాయలకు కొనుగోలు చేశాడు. ఎకరాకు నాలుగు వందల సిమెంట్ పోల్స్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్కో పోల్కు నాలుగు మొక్కలు నాటుకున్నాడు. అలా ఎకరం విస్తీర్ణంలో పదహారు వందల మొక్కలు నాటాడు. ఒక్కో పోల్ ఖరీదు మూడు వందల రూపాయలుంటుందని రైతు చెప్తున్నాడు. నీరు అందించేందుకు డ్రిప్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇలా ఆధునిక సాగు పద్ధతులకు, మొక్కలకు, సిమెంట్ పోల్స్కు అన్నింటికీ కలిపి ఎకరాకు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చవుతోందని రైతు తెలిపాడు. అంత ఖర్చు చేసినా పంట నుంచి వచ్చే ఫలాలు సిరులు కురిపిస్తాయని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు. వరి, పత్తి వంటి పంటలు వేసి నష్టాలను చవిచూసే కంటే మార్కెట్లో డిమాండున్న ఇలాంటి పండ్లను సాగు చేసుకుంటే ప్రతి రైతు తప్పక లక్షల్లో ఆదాయాన్ని పొందవచ్చని సూచిస్తున్నాడు సైదులు.
ఐదు ఎకరాల భూమి డ్రాగన్ తోట వేయడం జరిగింది. దీని ఒక మొక్క కాస్టు అరవై రూపాయలు నేను కొనుక్కురావడం జరిగింది. అయితే ఈ మొక్కకి ఒక ఎకరానికి నాలుగు వందల సిమెంట్ పోల్స్ పడతాయి, టెన్ బై టెన్ గ్యాబు. ఒక మొక్కకి అరవై రూపాయలు, ఒక పోల్కి నాలుగు మొక్కలు పడతాయి. ఎకరానికి నాలుగు వందల పోళ్ళు పడతాయి. నాలుగు వందల పోళ్ళకు నాలుగు ఇంటూ నాలుగు పదహారు వందల మొక్కలు పడతాయి. ప్లస్ ఒక సిమెంటు ఈ పోల్ ఖరీదు మూడు వందల రూపాయలు. నేను మామూలుగా టైర్ వేసాను దీనికి. మరి రైతులు టైర్ కాకుండా సిమెంట్ ప్లేట్ వేసుకుంటే కూడా మంచిది. ఇంకా ఆ ప్లేట్ వేసుకున్నట్టు దానికి రెండు వందల కాస్టు. మరి డ్రిప్ సిస్టమ్ కానీ, మరి ఏదైనా సాగు చేయడం కానీ, లేబర్ కానీ, ఏదన్నా కానీ సుమారు నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు మరి ఖర్చు వస్తుంది dragon fruit. ఏది ఏమైనా సరే రైతులు మాత్రం ఖచ్చితంగా మరి వరి లేదా పత్తి వేసి ఎకరానికి ఇరవై వేలు ముప్పై వేలు వస్తున్నాయి. అట్లా కాకుండా ఇలాంటి పంటలు సేద్యం చేసుకుంటే లక్షలలో వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చూస్తే నాకు గడిచిన ఒక నెల పదిహేను రోజుల నుంచి మరి నాకు ఈ ఫ్రూట్స్ రావడం జరుగుతుంది, అమ్మడం జరుగుతుంది రోడ్డు మీదనే. ఇప్పటికీ ఎకరానికి రెండు లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పేరు పది లక్షల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు చూసినట్టయితే ఈ ఫ్లవరింగ్ ఉన్నాయి మొత్తం కూడా ఇంకా ఎకరానికి ఒక లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. టోటల్గా మూడు లక్షల రూపాయలు ఎకరానికి వచ్చినాయి. నాకు ఇప్పుడు మొత్తం ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షలు పెట్టా. వచ్చే నెక్స్ట్ ఇయర్కి నేను పెట్టిన పెట్టుబడి మొత్తం వెళ్ళిపోద్ది, ఇంకా మిగులుతాయి. దీ డ్రాగన్ ఫ్రూట్కి వెనకటికి మీరు ఎప్పుడో చూసి ఉంటారు, మన బీడు భూముల్లో ఏది నాగజమ్ముడి బ్రహ్మజమ్ముడి అనే చెట్టునే క్రాసింగ్ చేసి ఈ డ్రాగన్ ఫ్రూట్గా చైనా వాళ్ళు ఎవరో తయారు చేసారు దీన్ని. దాంట్లో చిన్న ముళ్ళుండి వేస్ట్ ఉండేది, కానీ దీంట్లో ఎలాంటి వేస్ట్ ఉండదు. దీనికి టోటల్గా ఒక పీస్ కూడా వేస్ట్ ఉండదు. దీనికి చీడపీడకు వచ్చేసరికి మిగతా పంటలను పోల్చుకుంటే నువ్వు బత్తాయి, నిమ్మ, దా దానిమ్మ, జామ, సీతాఫలం వీటిని పోల్చుకుంటే నీకు టెన్ పర్సెంటే మందులు చే స్ప్రే చేయాల్సిన, అది కూడా ఈ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చీమ ఒకటి వస్తుంది. ఆ చీమకు నీమ్ ఆయిల్ ఒకటి ప్లస్ మన ప్రొప్నోపాస్ సాప్ కలిపి పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి కొడితే సరిపోతుంది. ఇంకా వాటర్ ఇవన్నీ మిగతా తోటలను పోల్చుకుంటే దీనికి ట్వంటీ పర్సెంటే వాటర్ అవసరం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా మొద్దు మొక్క ఇది. ఈ ఐదు ఎకరాల్లో ఎనిమిది వేల మొక్కలు వేస్తే స్టార్టింగ్లో ఏడెనిమిది మొక్కలు కూడా చనిపోలేదు. చాలా మొద్దు మొక్క. ఇక్కడ స్టంపు నీకు కొంచెం మొత్తం వాడబట్టి ఇదైనా కూడా మళ్ళీ వాటర్ వేయగానే ఎమ్మటే గ్రీనిష్కి వచ్చేస్తుంది.
చౌడు నేలలు తప్ప అన్ని నేలల్లో dragon fruit సాగవుతుంది. చీడపీడల బెడద పెద్దగా ఉండదు. తక్కువ నీటితోనే పంటను సాగు చేసుకోవచ్చు. ఒకసారి పంట వేస్తే సుమారు ముప్పై ఏళ్ల వరకు పంట వస్తుందని ఈ యువరైతు చెప్తున్నాడు. ప్రస్తుతం మార్కెట్లో దొరుకుతున్న పండ్లను రసాయనాల ద్వారా పండిస్తున్నారని, అందుకే పండ్ల పరిమాణం పెద్దదిగా ఉందంటున్నాడు సైదులు. తన తోటలో చిన్న సైజులో పండ్లు వచ్చినా వాటి రుచి అద్భుతంగా, పోషకాలు పుష్కలంగా లభిస్తాయంటున్నాడు. అందుకు కారణం సేంద్రియ విధానంలో పంటను సాగు చేయటమేనని సైదులు తెలిపాడు. సేంద్రియ విధానాలను అనుసరిస్తూ ఉండటం వల్లనే తన తోటలో కాసిన పండ్లకు మంచి డిమాండ్ వస్తుందంటున్నాడు ఈ రైతు.
పంటకాలం దీని లైఫ్ పంట వేసిన వన్ ఇయర్కు క్రాప్ వచ్చేస్తుంది దిగుబడి. నెక్స్ట్ దీని పంట లైఫ్ ముప్పై సంవత్సరాలు, ఒక్కసారి వేస్తే ముప్పై సంవత్సరాలకు క్రాప్ వచ్చేస్తుంది. ఇప్పుడు నాకున్న అనుభవంతో నాకు జూన్ స్టార్టింగ్ నుంచి మొదలైంది. నాకు తెలిసి ఇప్పుడున్న పిందె ఇవన్నీ కానీ చూసుకుంటే సెప్టెంబర్ అక్టోబర్ వరకు కాయ వచ్చేస్తుంది ఖచ్చితంగా. నాలుగు నెలలు అయితే వస్తుంది. ఆ తర్వాత వస్తే అడపదడప ఒక టూ త్రీ పర్సెంట్ వస్తుంటాయి అంతే. నీకు ఆర్గానిక్ తోటి చేస్తే ఈ డ్రాగన్ ఫ్రూట్కు నేను చేసిన సేద్యానికి నా ఇంట్రెస్ట్కు ఇంకొక నాలుగు లక్షలు అదనంగా వచ్చేది కెమికల్స్ తోటి చేస్తే. ఎందుకంటే కాయ సైజు ఇప్పుడు మామూలుగా ఈ సైజు ఉంది కాయ, అదే కెమికల్స్ తోటి అయితే ఇంకా లాభం అవుతుంది. అంటే అక్కడ వేటేజ్ పెరుగుతుంది. ఇది టన్ను వచ్చే బదులు అరే టన్ను రెండు వందల కేజీలు అట్లా అదనంగా వచ్చేస్తుంది, రైతుకు లాభం. కానీ నేను ఈ సేంద్రియ ఎరువులు పండించాలి, ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలంటే నేను ఒక ఆదర్శంగా మిగతా రైతులు కూడా ఈ విధంగా సేంద్రియ ఎరువులతోటి చేసి అన్ని పంటలు, ఒక డ్రాగనే కాదు అన్ని ఫ్రూట్స్, కూరగాయలు, బియ్యం అన్నీ పండించాలనేది నా కోరిక. నేను వన్ ఇయర్లో ఖచ్చితంగా మరి ఇక్కడ ఆ స్టాల్ ఏర్పాటు చేసి మన సేంద్రియ ఎరువులతో పండించిన అన్ని ఫ్రూట్స్ కానీ బియ్యం కానీ కూరగాయలు కానీ అందించాలనే తపన.
గత ఏడాది డ్రాగన్ సాగు మొదలు పెట్టగా ఏడాది తిరిగేలోపు పండ్లు చేతికొచ్చాయి. ప్రస్తుతం రోజుకు టన్నుకు పైగా డ్రాగన్ పండ్లను రైతు విక్రయిస్తున్నాడు. పండ్లను అమ్మేందుకు ఎక్కడికో పట్నానికి పోవటం లేదు ఈ యువ రైతు. తన పొలం పక్కనే ఉన్న రహదారిపైనే ఓ చిన్న బల్లనేర్పాటు చేసుకుని అమ్ముతున్నాడు. అటుగా వెళ్లే ప్రయాణికులు పండ్ల గురించి తెలుసుకుని వాటిని కొనుగోలు చేస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటలకే పంటంతా అమ్ముడుపోతుందని రైతు తండు సైదులు గౌడ్ హర్షం వ్యక్తం చేస్తున్నాడు. బత్తాయి సాగులో ఎకరాకు యాభై వేలు మించి ఆదాయం లేదని, కానీ డ్రాగన్ సాగులో ఏడాదిలోనే మూడు లక్షల వరకు ఆదాయం అందివచ్చిందంటున్నాడు. జూన్లో మొదలైన కాపు అక్టోబర్ వరకు ఉంటుందని తెలిపాడు. లాభాల మాట అటుంచితే తమ కుటుంబంతో పాటు వినియోగదారులకు ఆరోగ్యకరమైన పండ్లను అందించాలన్నదే తన అసలు ఉద్దేశమంటున్నాడు సైదులు.
నార్కట్పల్లి అద్దంకి హైవే మీద ఉండడం వల్ల దరిదాపు రోజుకు సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల కార్లు లేదా లారీలు కానీ బైకులు కానీ మాకు పండించినటువంటి పంట ఉదయం ఉదయం పెట్టేసి ఇక్కడ పంట dragon fruit నీకు మధ్యాహ్నం కల్లా రోజుకు సుమారు ఒక టన్ను కాయలు ఇక్కడ అమ్మడం జరుగుతుంది. టన్ను అంటే సుమారు కేజీ నూట అరవై నూట డెబ్బై రూపాయలు పడుతుంది. యావరేజ్ ఒక రోజు నాలుగు వందల కేజీలు, ఒక రోజు ఐదు వందలు అమ్మినా కూడా యావరేజ్ని డెబ్బై ఎనభై వేలు అయితే గ్యారంటీ వస్తుంది. ఇందులో పని చేయడానికి సుమారు ఒక మంత్లీ వచ్చేసి ఒక నలభై యాభై మంది కూలీలు పడతారు, అంతకంటే ఎక్కువ ఇది ఉండదు. మామూలుగా ఈ కాయ టోటల్ స్టార్టింగ్ మొక్క నాటిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆర్గానిక్ సేద్యంతో చేయడం వల్ల కాయ మంచి స్వీట్నెస్ ఉండి టేస్ట్ ఉంది కాబట్టి సుమారు ఇటు ఆంధ్ర, తెలంగాణ, అవసరం బయట రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు వాళ్ళు కూడా ఇక్కడి నుంచి తీసుకుపోవడం జరుగుతుంది.
ఒక కాయ వచ్చేసి నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయల కాయ. రియల్ ఇది నేను ఇంటికి తీసుకెళ్ళటం జరిగింది. అయితే అది ఆర్గానిక్ కాదు, అక్కడ నేను హైదరాబాద్ తీసుకుంది. ఇది మాత్రం దీని స్వీట్నెస్ స్వీట్నెస్ బాగుంది. నేను ఇది రెండు మూడు సార్లు నేను ఇది తినటం జరిగింది. ఇది మూడోసారి నేను వచ్చి తీసుకుపోవటం జరుగుతుంది. ఎందుకంటే నేను వేరే వేరే దిక్కులో తీసుకపోతే అది నిలువ కూడా ఉండట్లేదు. ఇది ఈరోజు ఏంటంటే నేను రెండు మూడు సార్లు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు కూడా తీసుకుపోవాలనే ఉద్దేశంతో, బాగుందనే ఆలోచనతోటి నేను తీసుకెళ్తున్నాను.
ఇన్ని లక్షలు పోసి డ్రాగన్ పంట సాగు చేస్తే లాభాలు నిజంగా వస్తాయా? అది సాధ్యమేనా? మార్కెట్లో పంట అమ్ముడు కాకపోతే తమ పరిస్థితి ఏమిటి? నష్టపోవాల్సిందేనా?
అసలు మార్కెట్లో ఈ పంటకు ఉన్న డిమాండ్ ఎంత? ఇలా అనేక అనుమానాలు, సందేహాలు చాలామంది రైతులకున్నాయి. వాటిని నివృత్తి చేసే ప్రయత్నమే చేసింది మీ నేలతల్లి. మరి ఆ వివరాలను రైతు మాటల్లోనే ప్రత్యక్షంగా తెలుసుకుందాం పదండి.
తండు సైదులు గౌడు వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ ఐదు ఎకరాల dragon fruit సంబంధించి ఈయన సాగు చేస్తున్నాడు. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించి రకరకాల అనుమానాలు ఉన్నాయి. ప్రధానంగా మార్కెటింగ్ కావచ్చు, రైతులు సేలింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. మనతో పాటు ఈ రైతు ఉన్నాడు. ఏంటి అంటే మార్కెటింగ్ స్టైల్ ఎట్లా ఉంది అసలు? ఇప్పుడు మీకంటే నార్కెట్పల్లి అద్దంకి రహదారి ఉంది, హైవే మీద ఉన్నది కనుక కొనుక్కోబోతున్నారు. మిగతా రైతులు ఇన్ని లక్షలు పెట్టుబడి పెట్టి ఈ సాగు చేస్తే అసలు మార్కెటింగ్ ఉంటుందా? సేలింగ్ స్టైల్ ఎట్లుంటుంది?
మామూలుగా నాకు ఇక్కడ హైవే ఉండడం వల్ల నేను ఈ రోడ్డు మీదనే అమ్ముడుపోతున్నాయి. నాకున్న అనుభవంతో ఈ నెల పదిహేను రోజుల్లో నీకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నుంచి dragon fruit కొనుగోలు చేసేటువంటి బయ్యర్స్ సుమారు వంద నుంచి రెండు వందల మంది నాకు రోజు మాట్లాడడం జరుగుతుంది. మాకు ఫ్రూట్స్ కావాలి, టన్ను కావాలి, ఐదు వందల కేజీలు కావాలనేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ నాకు రోడ్డు మీద పోతున్నాయి. మిగతా రైతులు ఎక్కడ నువ్వు నా రోడ్డుకు ఐదు కిలోమీటర్ల దూరాన్ని వేసుకున్నా సరే నీకు బయ్యర్స్ వచ్చి తోట దగ్గరికి వచ్చి కొనుక్కపోతారు. అందులో ఎక్కడ కూడా రైతు సందేహపడవలసిన అవసరం లేదు.
అంటే
నువ్వు ఎన్ని వందలు అంటే ఇంకా రైతులు తోటలు పెడితే ఇంకా రేటు పడిపోద్దాం, లేకపోతే ఇదే ఇద్దాం, మార్కెట్ ఇబ్బంది అయిద్దాం అని ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. ఇవాళ వన్ పర్సెంటే the dragon fruit point one పర్సెంటే తింటుర్రు. రాబోయే రోజుల్లో నైంటీ నైన్ పర్సెంట్ ఈ dragon fruit ఖచ్చితంగా తింటారు. ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు ఇది తినకుండా మానరు.
అంటే డెంగ్యూ, కరోనా ఈ సమయంలోనే ఎక్కువ తింటుర్రా ఇది, లేకపోతే మిగతా టైంలో కూడా తినాల్సిన అవసరం ఉందా? మార్కెటింగ్ ఎట్లా పడుతుంది మీకు?
నీకు మేజర్గా ఇటు డెంగీ కానీ, ప్లేట్లెట్స్ పడిపోవడం, కరోనా కానీ, లేదా జ్వరం వచ్చినప్పుడు కానీ ఈ ఫ్రూట్స్ మంచిగా పనిచేస్తుందని తింటుర్రు. మామూలు మిగతా టైంలో కూడా నీకు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ తగ్గాలన్నా ఎన్నో రకాలుగా ఇది బాడీని చేసే విధంగా పనిచేస్తుంది అనేది ప్రతి ఒక్కరు చెప్తారు. నేను కూడా నేను హాస్పిటల్లో మా పాపని జాయిన్ చేసినప్పుడు నాలుగైదు రోజుల్లో పదిహేను వేలు ఉన్న ప్లేట్లెట్స్ లక్ష ఇరవై వేలకు పోయినప్పుడు నేను కూడా ఆలోచించే ఐదు రోజులనే పెరిగినాయి కదా అనేసి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నేను బయట కొనుక్కొని తినడం జరుగుతుంది. ఒక్కసారి తినడం అలవాటు మొదలు పెడితే ప్రతి ఒక్కరు ఈ కాయను వదిలిపెట్టరు. ఎక్కడున్నా కొనుక్కొని తింటారు, ఎంత రేట్ అయినా సరే.
అంటే ఇప్పుడు మార్కెటింగ్ కాలేదు, సేల్ కాలేదు అని అనుకుంటే ఈ కాయ ఎన్ని రోజులు ఉంటుంది? మిగతా బత్తాయి అయితే పది రోజులు, పదిహేను రోజులు అంటుంది కదా.
నీకు బత్తాయి మినిమం వచ్చేసి పది రోజులు ఉంటుంది. కానీ డ్రాగన్ ఫుడ్ మినిమం తెంచిన రోజు నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు. బయట ఆరబోసి అట్లా పెట్టుకుంటే ఇరవై రోజులు, ఇరవై ఇరవై ఐదు రోజులు కూడా ఉంటుంది. దానికి తోడు ఇంకా నీకు ఆర్గానిక్ సేద్యం కాబట్టి ఇంకొక నాలుగైదు రోజులు ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. దాని గురించి సందేహపడవలసిన అవసరం లేదు.
అంటే మిగతా మన మన రాష్ట్రానికి ఇంతకుముందు ఎక్కడి నుండి వచ్చేది, ఇప్పటికి వచ్చే అవకాశం ఉందా? ఇతర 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 రాష్ట్రాల నుంచి వస్తుందా, ఇతర దేశాల నుంచి వస్తుందా dragon fruit?
నీకు ఈ వన్ టూ ఇయర్స్లో మన దగ్గర టోటల్గా తెలంగాణలో ఒక వంద నూట యాభై ఎకరాలు పెట్టారు అనుకుంటా. నీకు ఇంతకుముందు బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి ఈ dragon fruit దిగుమతి అయ్యేది.
ఇప్పుడు మన రాష్ట్రంలోనే పండిస్తుర్రు. ఇది అడవి పంట ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా ఏ భూమిలో అయినా సక్సెస్ అవుతుంది. ఎర్ర భూమి, నల్ల భూమి, ఒక్క చౌడు భూమి తప్పితే ఏ భూమిలో వేసినా ఇది చాలా మొద్దు మొక్క, బ్రహ్మాండమైన దిగుబడి వచ్చేస్తుంది.
అంటే ఈ dragon fruit సంబంధించి ప్రస్తుతం ఒక ఎకరాకు యాక్చువల్గా ఎంత అవుతుంది, మీకు ఎంత వచ్చింది ఇప్పటివరకు వన్ ఇయర్లో?
ఒక్క ఎకరానికి నాలుగున్నర నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పటి వరకు నేను ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టా, చుట్టూ ఫినిషింగ్ కానీ దీని కానీ మొత్తం టోటల్గా. దీని ఇదేంటంటే మొక్క కాస్టు ప్లస్ పోలు, ప్లేటు, ఈ డ్రిప్ సిస్టమ్. ఇంకోటి ఏంటంటే ఇది ఈ ఇక్కడ పెట్టినటువంటి డ్రిప్పు ఒకటేమో నాలుగు పక్కల నాలుగు మొక్కలకు నాలుగు డ్రిప్పులు పోస్తుంది, ఇంకొకటేమో స్ప్రింక్లర్ కొడుతుంది. ఏప్రిల్ మేల నీకు మంచి ఎండల్లో ఈ మట్ట మాడిపోద్ది, దానికి లైట్గా జల్లు కొట్టినట్టు కొట్టి ఎండాకాలం దాన్ని తడిపితే మొక్క బతుకుతుంది. దానికోసం స్ప్రింక్లర్ ఇది చేయడం జరిగింది. ఈ నెల పదిహేను రోజుల్లో సుమారు పది లక్షల రూపాయలు వచ్చినాయి, ఎకరానికి రెండు లక్షల రూపాయలు.
అంటే లాభదాయకం ఉందా?
నువ్వు టూ హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి ఆలోచించవలసిన పనే లేదు. ఇంకొక ఎకరానికి లక్ష రూపాయలు వస్తుంది. మీరు అక్కడ చూసినట్టయితే ఇది పింద ఉందనుకోండి, ఇంకా ఇది కాయ సైజు రావడానికి minimum twenty twenty five days పట్టుద్ది. ఇంకా చిన్న చిన్న పూత కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, అక్కడ స్టార్ట్ అవుతుంది, అది ఇంకో నెల పదిహేను రోజులు టోటల్గా నీకు ఇంకా రెండు నెలల వరకు దిగుబడి వస్తూనే ఉంటుంది.
అంటే ఒక కాయ ఎదగాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
మినిమం ఈ పూత దశకు వచ్చాక నెల రోజుల్లో కాయ తయారవుతుంది. పూత ఎప్పుడైతే బయటకు వెళ్తుందో అప్పటి నుంచి నెల రోజుల్లో కాయ తయారవుతుంది.
ఒక భీముకు నాలుగు మొక్కలు ఉన్నాయి కదా, నాలుగు మొక్కలల్లో వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం ఉంటుంది. మూడు కాలాల్లో కాయ వస్తుంది మనకు దిగుబడి.
సరే, దాని గురించి నాకు ఇంకా పూర్తిగా అవగాహన రాలేదు. జూన్లో స్టార్ట్ అయ్యి అక్టోబర్ నవంబర్ వరకు వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఐదు ఎకరాలు సాగు చేసారు కదా, ఇతర రైతులు కావాలనుకుంటే మంచి మొక్క క్వాలిటీస్ ఏమైనా ఉంటాయి ఇందులో? అంటే ఈ ప్రాంతంలో మంచి మొక్కలు దొరుకుతాయి, ఈ ఈ ఈ ప్రాంతం నుంచి దిగుమతి చేసుకోవాలన్నది ఏమైనా ఉందా? మనకి ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి, ఎట్లా తీసుకోవచ్చు మిగతా రైతులు ఈ ప్లాంట్?
నీకు ఒక్కటే, ఇంతకుముందు నేను చాలామంది రైతులను చూసా. ఏమవుతుందంటే మొక్క సైజు రాకపోవడం, టేస్ట్ లేకపోవడం, చాలామంది రైతులు కూడా తీసేసిన సందర్భాలు చాలా ఉన్నాయి, మేము చూసాం. ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇక్కడ ఈ మొక్క నాకు మంచి మొక్క దొరకడం ఒకటి లక్ ఇక్కడ, రెండోది ఆర్గానిక్ అనేది. దానివల్ల ఇప్పుడు నాకు సుమారు ఇప్పుడు నాకు నూట యాభై ఎకరాలకు మొక్క ఆర్డర్ ఉంది. నేను మొక్క కూడా బ్రహ్మాండంగా ఆర్గానిక్ తోటి స్టార్టింగ్ నుంచి ఇది చేసిన కాబట్టి మొక్క స్టంప్ కూడా బ్రహ్మాండంగా గ్రీనిష్గా మంచిది ఉంది కాబట్టి మొక్క దరిదాపు నూట యాభై ఎకరాలకు రైతులు అడగడం జరుగుతుంది. మన ఒక్క తెలంగాణ కాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఖచ్చితంగా రైతులకు మొక్క కూడా సప్లై చేసేస్తాం.
యువ రైతుగా ఉన్నటువంటి ఒకవైపు రాజకీయాలు చేస్తూనే ప్రధానంగా తనకున్నటువంటి భూమిలో ఐదు ఎకరాలు సాగు చేసి దిగ్విజయంగా ఈసారి పంటను తీస్తున్నాడు. రోజు కూడా ఆదాయం వస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. వేలల్లో ప్రస్తుతం వచ్చినటువంటి పెట్టుబడికి సంబంధించి సగం పంట ఆల్రెడీ దిగుబడి రూపంలో వెళ్ళిపోయిందని చెప్పేసి కూడా రైతు తండు సైదులు కూడా చెప్తున్నారు.
చూశారు కదా, ఓవైపు రాజకీయాల్లో చురుకుగా ఉంటూనే మరోవైపు డ్రాగన్ పంటను సాగు చేసి లక్షల్లో ఆదాయం ఆర్జిస్తున్నాడు యువ రైతు తండు సైదులు గౌడ్. యువ రైతులు, సన్న చిన్నకారు రైతులు సైతం నష్టాల సాగును వీడి కాస్త పెట్టుబడి పెట్టి లాభాలను అందించే డ్రాగన్ పండ్ల సాగుపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నాడు. ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.